మేస్త్రి ఒక్క పది నిమిషాలు మేస్త్రి వస్తున్నా మేస్త్రి. ఏ లాలే మేస్త్రి ఫోన్ చేసాడే, ఐదు ఐదు నిమిషాలు వస్తున్నా మేస్త్రి.
మమ్మీ ఇది ఆడ పెట్టాలా మామ?
ఏ ఊక డిక్కి కింద పెట్టలే.
మమ్మీ ఇది ఆడ పెట్టాలా?
ఏ చేతులు ఉన్నట్టు వల్ల అయిలే.
Okay okay okay.
ఖతం. తాళం డిక్కి లేటుకేసులే.
నువ్వే కదా మమ్మ ఏమనింది?
అంతేగా. సర్లే బండి స్టార్ట్ చేయి.
रुको जरा, सबर करो.
మామ తాళం లేకుంటే స్టార్ట్ అవుతుంది మామ బండి.
మరి తెలుసు కదా ఉద్దరు నాయన, వానికన్నా ఫోన్ చేయి, వాడు వస్తాడు.
హలో,
ఏ నువ్వేంలే బండి వేసినట్టు పుట్టొచ్చావే?
నాకెవడు చెప్పురు బండి వేసుకురామని?
అల్లే
నాకు ఎప్పుడు చెప్తున్నావు నువ్వు బండి వేసుకురామని? ఫోన్ చేయమనేవే, ఫోన్ చేసినే.
అబ్బోనమ్మా. ఏ నువ్వే బండి వేసుకురాపలే. మళ్ళీ మళ్ళీ
పెట్రోల్ అయిపోయానా?
తూ మీ బతుకులు ఇంతే. ఏ అబ్బా అట్లా కాబట్టి పెట్రోల్ తెస్తాము. చెట్లు ఊ పనకూడదాము. బాటిల్ ఉంది కదలే.
అవు మరి పెట్రోల్ కూడా ఉంది.
మరి పెట్రోల్ ఉండదు అన్నప్పుడు చెప్పొచ్చు కదలే.
నువ్వు నన్ను అడిగితివా?
జర్లే బాండాలు ఫోన్ జరుగు. ఏ బాటిల్ దాని
నమ్మ గుద్దనక బాటిల్ పెట్టుకొని అదల్లా బుడుగులాడిస్తుంది కదా మామ. పడే.
అయినమ్మ పెట్రోల్ లే. అబ్బా.